Hello, hi friends, Vivo Pro Kabaddi season 12లో all టీమ్స్ కెప్టెన్స్ ఎవరు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్నారు ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ముఖ్యంగా బెంగళూరు కెప్టెన్ వచ్చేసి అంకుష్ రాతిని అయితే కెప్టెన్గా చేసేసారు. అలాగే బెంగాల్ వారియర్స్ కెప్టెన్గా వచ్చేసి దేవాంగ్ దలాల్గా కెప్టెన్ చేశారు. అలాగే డిఫెన్స్ కెప్టెన్ వచ్చేసి నితేష్ కుమార్ని చేశారు బెంగాల్ వారియర్స్ వారు. అలాగే మనకు వచ్చేసి పూణేరి పల్టన్ కెప్టెన్ వచ్చేసి గత కెప్టెన్ అయిన అస్లాం ఇనామ్దార్ని కెప్టెన్ చేశారు. అలాగే మనకి యూపీ యోధ కెప్టెన్ వచ్చేసి సుమిత్ సంగ్వాన్ను కెప్టెన్గా చేశారు యూపీ యోధ. అలాగే you Mumba captain వచ్చేసి సునీల్ కుమార్, ఎక్స్పీరియన్స్ కెప్టెన్ అనే చెప్పాలి. అలాగే నెక్స్ట్ కెప్టెన్ వచ్చేసి రన్నర్ అప్ కెప్టెన్, గత కెప్టెన్గా పనిచేసిన అంకిత్ జగ్లాన్ అయితే పాట్నా పైరేట్స్ వారు కెప్టెన్ చేశారు. అలాగే జైపూర్ పింక్ ప్యాంథర్స్కు కొత్త కెప్టెన్గా నితిన్ రావల్ అయితే ఉన్నాడు. అలాగే నెక్స్ట్ కెప్టెన్ వచ్చేసి మనకు డిఫెండింగ్ ఛాంపియన్ కెప్టెన్ అయిన మనకు జైదీప్ దహియా, హర్యానా స్టీలర్స్ కెప్టెన్. అలాగే నెక్స్ట్ ఆషు మాలిక్ దబంగ్ ఢిల్లీ కెప్టెన్గా ఉన్నాడు. అలాగే ప్రో కబడ్డీలోనే ఏకైక ఫారిన్ కెప్టెన్గా షాదులు అయితే ఉన్నాడు ఈ సంవత్సరం ఫారిన్ కెప్టెన్ గుజరాత్ జైంట్స్. అలాగే తమిళ్ తలైవాస్ కెప్టెన్గా వచ్చేసి పవన్ కుమార్ షరావత్ అయితే ఉన్నాడు. అలాగే మనకు నెక్స్ట్ తెలుగు టైటాన్స్ కెప్టెన్గా వచ్చేసి విజయ్ మాలిక్ని అయితే నిర్వహించారు. అలాగే మనకు వైస్ కెప్టెన్ వచ్చేసి మనకు శుభం షిండేను కూడా ప్రకటించారు మన తెలుగు టైటన్స్ యాజమాన్యం. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కేవలం 50 లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేయండి. Thanks watching.